హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ సిక్స్టీ ఫోర్లోకి వెళ్ళిపోదామా? విజయ్తో రాష్గా మాట్లాడుతున్న గాయత్రిని చూసి అవాక్కయ్యారు అక్కడున్న వారంతా. ఏంట్రా, ఎంత అడుగుతున్నా నోరు మెదపవా? సమాధానం చెప్పవా? నీతో ఎలా సమాధానం చెప్పించాలో నాకు బాగా తెలుసు అంటూ షర్ట్ పట్టుకుని ఇంకా బెదిరిస్తూనే ఉంది గాయత్రి. గాయత్రి, ఏంటది? ముందు అతడిని విడిచిపెట్టు. అమర్ని వెతికి తెచ్చే బాధ్యత నాది అని చెప్తున్నారు కదా, ఇంకా ఎందుకు టెన్షన్ పడతావు? నా మాట వినురా అని ప్రకాష్ కంట్రోల్ చేయడానికి ప్రయత్నించారు. నువ్వు ముందు అడ్డు తప్పుకోజే అని ఫోర్స్గా ప్రకాష్ని పక్కకు నెట్టేసింది గాయత్రి. మళ్ళీ విజయ్ వైపు తిరిగి కోపంగా ఎర్రబడిన కళ్ళతోనే సూటిగా చూస్తూ, శ్రవంతి దగ్గరికి వెళ్ళిపోయాడా అమర్? ఆ శ్రవంతి దగ్గరికే వెతుక్కుంటూ పారిపోయాడా? శ్రవంతి, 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 ఎంతసేపు ఆ శ్రవంతి తప్ప వేరొక వ్యాపకమే లేకుండా పోయింది ఆ అమర్కి. అసలు తన కోసం ప్రాణాలైనా ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాన్రా మొర్రో అంటూ ఉంటే అటువంటి నేను కనిపించడం లేదా వాడికి? చీ పో అని దూరంగా నెట్టేస్తున్నా కూడా శ్రవంతి శ్రవంతి అంటూ దాని వెనక పడుతున్నాడు. అసలు అంతగా ఎక్కేసిందా అది? లేకపోతే వచ్చిన కొద్ది రోజుల్లోనే స్వర్గసుఖాలను చవిచూపించిందా అంటూ నోటికొచ్చినట్లుగా మాట్లాడుతున్న గాయత్రి మాటలకు విపరీతమైన కోపం వచ్చింది విజయ్కి. ఇక పూర్తిగా విసిగిపోయిన విజయ్, స్టాప్ it Gayatri, నువ్వు నీ లిమిట్స్ని క్రాస్ చేస్తున్నావు. ఒక అమ్మాయి పద్ధతిగా ఉండకపోయినా పర్వాలేదు, కానీ ఇలా బరి తెగించి మాత్రం ఉండనే కూడదు. అది ముందు తెలుసుకుని ప్రవర్తించు అన్న విజయ్ మాటలకు చాలా కోపం వచ్చింది గాయత్రికి. కానీ గాయత్రిని మాట్లాడడానికి అవకాశం ఇవ్వకుండా, మొదటి నుండి కూడా నువ్వు ఇలానే ప్రవర్తిస్తూ వస్తున్నావు గాయత్రి, అందుకే అమర్ అంటి ముట్టనట్లుగా ఉంటున్నాడు నీతో. అయినా నువ్వు అర్థం చేసుకోకుండా మీద పడుతూ కావాలని నీతో తను మాట్లాడేలా, మీ ఇంటికి తను వచ్చేలా చేస్తూ వచ్చావు. ఇది నీకు మంచిది కాదు. అయినా కూడా నీ మీద తనకు ప్రేమ కలగలేదు అంటే దాని అర్థం నువ్వు ఇంక తనని విడిచిపెట్టేయాలని. అంతేగాని ఇలా అల్లరి పెట్టి గొడవ చేసి నీ పరువు తీసుకోకూడదు అన్న విజయ్ మాటలకు ఇంకా కోపం తారాస్థాయికి పెరిగింది గాయత్రికి. ఏమన్నావు నువ్వు? నేను నేను బరి తెగించానా? నేను బరి తెగించానా అంటూ విజయ్కి చంపదెబ్బ కొట్టేందుకు చెయ్యి పైకి లేపింది గాయత్రి. అప్పటికే షాక్లో ఉన్న యశోద వర్మలు గాయత్రిని ఎలా అదుపు చేయాలో తెలియక తన ప్రవర్తనకు ఆశ్చర్యపోతూ స్టాచ్యూలా ఉండిపోయారు. ప్రకాష్ ప్రయత్నిస్తున్న ఫలితం లేకపోయింది. సరిగ్గా గాయత్రి చెయ్యి విజయ్ చెంపకు తాకే సమయంలో గట్టిగా చప్పట్లు సౌండ్ రావడంతో ఒక్కసారిగా ఆగిపోయింది గాయత్రి. అప్పటి వరకు గాయత్రి చేస్తున్న వన్ మ్యాన్ షో చూస్తూ షాక్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఆ చప్పట్ల శబ్దానికి ఒక్కసారిగా అటువైపు తిరిగారు. గట్టిగా నవ్వుతూ మండపంలోకి ఎంటర్ అయ్యాడు అమర్. అమర్ని చూస్తూనే గాయత్రిలో ఒక రకమైన ఆనందం. అది ఎలా అయినా అమర్ని సాధించుకున్నాను అన్న కసితో కలిగిన సంతోషం. ఏంటి గాయత్రి గొంతు మూగబోయింది? ఇప్పటి వరకు చాలా మాటలన్నావు కదా, ఏ ఇప్పుడు ఆ మాట బయటకు రావటం లేదా? నన్ను కొట్టాలని చెయ్యి కూడా పైకెత్తావుగా, అంతలోనే ఎముక విరిగిపోయినట్లు చెయ్యి కిందకు దిగిపోయిందెందుకు అంటున్న విజయ్ మాటలకు ఆవేశంగా చూసింది గాయత్రి. చూసింది చాలు, ఇక తగ్గించు గాయత్రి అన్న అమర్ మాటలకు తన వైపు ఆశ్చర్యంగా చూసింది గాయత్రి. నవ్వుతూ దగ్గరకు వస్తున్న Amar, perfect, very perfect Gayatri, ఇది ఇదే నిజమైన గాయత్రి అంటే. ఇదే నీ నిజస్వరూపం. నీ నిజస్వరూపం నలుగురికి తెలియాలని, నీలో ఉన్న భయంకరమైన పర్సన్ని బయటికి తేవాలని ఇప్పటి వరకు నేను కనిపించకుండా దాక్కున్నా అంటూ గట్టిగా నవ్వాడు అమర్. ఏంట్రా అమర్, ఏంటిదంతా? ఇది పెళ్లి మండపమా లేకపోతే ఇంకేమైనానా? అతిథులందరి మధ్యలో అంగరంగ వైభవంగా పెళ్లి జరగాల్సిన మీ ఇద్దరు ఇలా చిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తున్నారేంట్రా? ఇప్పటికే అందరి ముందు మీ నాన్నగారు తలదించుకోవాల్సి వచ్చింది. ఇప్పటికైనా ఆలస్యం చేయకుండా వచ్చి పీటల మీద కూర్చో అన్నారు యశోద. అయ్యో అమ్మా, నువ్వు ఇంత అమాయకురాలివి కాబట్టి నిన్ను అంత ఈజీగా గాయత్రి బుట్టలో వేసుకోగలిగింది. నాన్నగారికి కూడా నేను ముందు నుండి నా మీద కోపం, అపనమ్మకం కాబట్టి గాయత్రి చెప్పిన కాకమ్మ కబుర్లన్నీ ఇట్టే నమ్మేశారు. అందుకే కేవలం మీ అందరి కళ్ళు తెరిపించాలని ఇదంతా చేశాను అంటున్న అమర్ మాటలు అర్థం కానట్లు అయోమయంగా చూశారు అక్కడున్నవారంతా. గాయత్రి అమాయకురాలు, గాయత్రి ఏమీ తెలియని పిల్లలాంటిది, నేనే తనని మాయ చేసి మభ్యపెట్టి తల్లిని కూడా చేసేశాను అని తను చెప్పిన ప్రతి ఒక్క కళ్ళబొల్లి మాట మీరంతా నమ్మారు కదా. నేనే తప్పు చేశాను, తనే నిజమని కూడా అనుకున్నారు కదా. కానీ అదంతా అబద్ధం. తన మాట అబద్ధం, తన నటన అబద్ధం, తన ప్రవర్తన అబద్ధం. నేను కూడా ముందు తను చెప్పే మాటలకే నిజమని భ్రమపడ్డాను. తను అడిగినప్పుడల్లా కాదనకుండా తన తల్లి చనిపోయింది అన్న బాధలో ఉన్న తనని ఓదార్చడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళాను. కానీ ఏ రోజు తనతో తప్పుగా ప్రవర్తించలేదు. తన నిజస్వరూపం తెలిసిన తరువాత తనని దూరం పెట్టడం కూడా మొదలుపెట్టాను. అది సహించలేని గాయత్రి నాపై పగపట్టినట్టు ప్రవర్తించింది. ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టింది. పంతంగా నన్ను సొంతం చేసుకోవాలి అని ప్రయత్నించింది. అవేవి కుదరకపోవడంతో ఇప్పుడు ఇలా ప్రెగ్నెన్సీ నాటకమాడి నన్ను పెళ్లి చేసుకోమని బలవంతం చేస్తోంది అన్న అమర్ మాటలకు అర్థం కాక అయోమయంలో పడ్డారు అందరూ.
గాయత్రి మాత్రం కోపంతో ఊగిపోతూ, ఏంటమర్, నా మీద అందరికీ బ్యాడ్ ఒపీనియన్ వచ్చినట్లుగా చెప్పి వదిలించుకుందామనుకుంటున్నావా అన్న గాయత్రి మాటలకు, నిన్ను వదిలించుకోవడం నాకు క్షణంలో పని, కానీ నాకు కావాల్సింది నిన్ను వదిలించుకోవడం మాత్రమే కాదు, నువ్వు చేసిన ప్రతి ఒక్క వెధవ పని ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరికి తెలియజేయడం. చేప కింద నీరులా ఉండే నీ ప్రవర్తన, నువ్వు అనుకున్నది లేకపోతే చూపించే నీ అసలు స్వరూపం ప్రతి ఒక్కరికి తెలియాలి కదా. అందుకే ఇన్ని రోజులు ఎదురు చూశాను. అయినా నేనెందుకు పారిపోవాలి? నేనెందుకు తప్పించుకోవాలి? నేనెందుకు నిన్ను వదిలించుకోవాలి? తప్పు చేస్తున్న నువ్వే ఇంత హుందాగా ఉండగలిగినప్పుడు నేను మాత్రం ఎందుకు భయపడుతూ ఉండాలి? అందుకే నేను కూడా ధైర్యం చేశాను, తెగించాను. నీ గురించి అందరికీ చెప్పాలి అని పూర్తిగా నిర్ణయించుకున్నాను అన్నాడు అమర్. ఏంటి అమర్, ఇప్పుడు మళ్ళీ ఇది ఒక కొత్త నాటకమా? మర్యాదగా వచ్చి పీటల మీద కూర్చో, నా మెడలో తాళి కట్టు, లేదా ఎంత దూరమైనా వెళ్తా, ఏమైనా చేస్తా అంటూ బెదిరింపుగా చెప్పింది గాయత్రి. అవునా, ఎంత దూరం వెళ్తావు, ఏం చేస్తావు? చేసుకో గాయత్రి, నేను ఇక నీ తాటాకు చప్పుళ్లకు భయపడదలుచుకోలేదు. నేను మండపంలోకి రాను, నీ పక్కన కూర్చోను, నిన్ను పెళ్ళి కూడా చేసుకోను, ఏం చేస్తావు అంటూ ఇంకాస్త గాయత్రిని రెచ్చగొట్టేలా మాట్లాడాడు అమర్. అప్పటికే తన తలలో నరాలు పగిలిపోతున్నట్లుగా అనిపిస్తున్నాయి గాయత్రికి. ఒక క్షణం కూడా తనని తాను కంట్రోల్ చేసుకోలేని పరిస్థితి పూర్తిగా వచ్చేసింది. అందుకే ముందు వెనక చూడకుండా సామాన్లన్నింటినీ విసిరికొట్టి అక్కడంతా విధ్వంసం సృష్టించడం మొదలుపెట్టింది. పదునైన వస్తువు గురించి వెతికిన తనకు ఏమీ కనిపించకపోవడంతో పక్కనే ఉన్న ఒక ఇనుప రాడ్ తీసుకుని వచ్చింది గాయత్రి. అమర్, మర్యాదగా వచ్చి కూర్చొని నన్ను పెళ్లి చేసుకుంటావా, లేకపోతే నాకు నేనుగా పొడుచుకుని నా చావుకి నువ్వే కారణమని రాసి పెట్టమంటావా అంటూ బెదిరించడం మొదలుపెట్టింది. గాయత్రి చేతిలో ఉన్న ఇనుప రాడ్ బలవంతంగా లాక్కున్నారు ప్రకాష్. అలాగే తన పాటు తనతో పాటు అక్కడుండే ఇంకొందరు. ఆ తరువాత ప్రకాష్ గాయత్రిని తన వైపు తిప్పుకుని, నీకు పిచ్చి పట్టిందా గాయత్రి? ఏం చేస్తున్నావో అర్థమవుతోందా? ఇలాంటి సమస్యలను కూర్చుని మాట్లాడుకోవాలి, కానీ ఇలా వైల్డ్గా బిహేవ్ చేయకూడదు. ముందు నువ్వు నాతో రా అన్నాడు ప్రకాష్ గాయత్రి చేయి పెట్టుకుని తన వైపు తిప్పుకుంటూ. నన్ను విడిచిపెట్టు జే, అసలు ఈరోజు నేనా ఆ అమరా తేలిపోవాలి. నన్ను ఎలా పెళ్లి చేసుకోకుండా ఈ మండపం దాటుతాడో తేల్చుకోవాలి అని ప్రకాష్ని బలవంతంగా తోసి మళ్ళీ అమర్ దగ్గరకు వచ్చింది గాయత్రి. హే అమర్, చివరిసారి అడుగుతున్నాను, మర్యాదగా వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా పోలీస్ కంప్లైంట్ ఇవ్వమంటావా అంటూ బెదిరిస్తున్న గాయత్రి మాటలకు గట్టిగా నవ్వాడు అమర్.
అది ఇప్పుడు కరెక్ట్గా లైన్లోకి వచ్చావు. పోలీస్ కంప్లైంట్ ఇద్దాం. అప్పుడు పోలీసులే స్వయంగా మన ఇద్దరిలో తప్పు ఎవరు చేశారు, ఎవరు చెడ్డవారు అనేది తేలుస్తారు. కానీ ఆ మాత్రం దానికే స్టేషన్ వరకు పరిగెత్తాల్సిన అవసరమైతే లేదు గాయత్రి. ఇప్పుడే ఇక్కడే పోలీసుల ద్వారా మన సమస్యను పరిష్కరించుకోవచ్చు అని అమర్ అంటున్న మాటలు పూర్తిగా కాకముందే మండపంలోకి పోలీసులు ఎంటర్ అయ్యారు. వాళ్ళని చూస్తూనే టెన్షన్ ఇంకాస్త ఎక్కువైంది గాయత్రికి. ఇంతకీ గాయత్రి తరువాత ఏం చేయబోతోంది, ఈ పెళ్లి జరుగుతుందా లేదా అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.